హాయ్ అండి, welcome to organic farming. దొండ చెట్టు ఆరోగ్యం మన చేతుల్లో, మరి మన ఆరోగ్యం దొండకాయలో కదండి. ఈ వీడియోలో మనం దొండపాదుని ఏ విధంగా పెంచుకోవాలన్నది కేర్ అండ్ టిప్స్ చెప్తాను. దాంతోపాటుగా the best fertilizer for ivy gourd, ఈ దొండపాదులను ఎలా గ్రోతింగ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో మీకు చెప్తానండి. నా ఎక్స్పీరియన్స్ గురించి నాకు ఇది బెస్ట్ అనిపించి హెల్ప్ఫుల్ అవుతున్న టిప్ అండి ఇది. ఈ దొండపాదు గురించి ఇప్పటివరకు గార్డెన్ చేసే వాళ్ళు చాలామంది చాలా రకాలుగా పెంచుతున్నారు. ఇంట్లోనే కంపోస్ట్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ తయారు చేసి ఎవరికి వారు గార్డెన్ని చేస్తున్నారు కదా. ఈ దొండ చెట్టు గురించి కేర్ గురించి నేను ఇప్పటివరకు ఏ వీడియో తీయలేదండి. కాకపోతే హార్వెస్టింగ్ చేసిన వీడియోస్ తీశాను, కానీ ఈ కేరింగ్స్ టిప్స్గా మాత్రం తీయలేదండి. ఇప్పుడు నేను ఎందుకు తీస్తున్నానంటే నాకు ఇదివరకు చాలా బాగా దొండకాయలు వచ్చినాయి, నేను ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ కంపోస్ట్ కానీ. అందుకే మీకు ఇలాంటి యూజ్ఫుల్ టిప్ చెప్తే మీకు కూడా యూజ్ అవుతుంది, గార్డెన్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నానండి. అయితే మనం చెట్లను పెంచుతాం, అవి గ్రోత్ వస్తేనే కదండి మనం ఇచ్చే ఎరువులతోని. అందుకే నాకు చాలా బాగా ఇంప్రూవ్మెంట్ కనబడ్డది కాబట్టే మీకు ఈ వీడియో తీసి చూపిస్తున్నానండి. ఈ దొండపాదు పెంచుకునే వాళ్ళకు కూడా యూజ్ఫుల్గా ఉండాలి కదా. ఇంకొకటి ఏంటంటే ఒకసారి మా సిస్టర్ కలిసినప్పుడు తను నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ ఉంటుంది. అక్క మన గార్డెన్లో అన్ని రకాల చెట్లు ఉన్నాయి కానీ దొండ చెట్టు కనబడట్లేదు అక్క అని అంటే, లేదురా ఉన్నది, నిన్ను వీడియో తీసి మీకు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడు అని చెప్పాను. ఇదివరకు ఈ దొండ చెట్టు చాలా బాగా వారిందండి. ఇక్కడ గ్రేప్ చెట్టు, డ్రాగన్ చెట్టు చిన్నగా ఉండేది అప్పుడు. ఈ గ్రేప్ చెట్టు ఆ జాలికి పారేసరికి ఆ దొండ చెట్టు గ్రేప్ చెట్టు రెండు బాగా బుషిగా తయారైనాయి. ఈ దొండ చెట్టు ఇంత పెద్దగా అయింది కదా తీసేద్దాం, గ్రేప్ చెట్టుకి ఇబ్బంది అవుతుందని ఈ దొండ చెట్టు అప్పుడు మొత్తం కోసేసినామండి. పక్కన చిన్న పందిరి వేసి మళ్ళీ పారిద్దాంలే అని తీసేసినాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడిప్పుడే దొండ చెట్టు అనేది వస్తుందండి. మళ్ళీ దొండకాయలు అనేటివి స్టార్ట్ అయినాయి. అయితే ఈ దొండకాయలు అనేటివి డెలివరీ అయిన తర్వాత పాలిచ్చే పిల్ల తల్లులకు చాలా అవసరం అండి. చాలా బాగా పాలు పడతాయి. బాలింతలకి ఈ దొండకాయలు చాలా బాగా వండి పెడతారు. ఈ సమ్మర్లో మనకి కూరగాయలు అనేటివి చాలా తక్కువ దొరుకుతాయి కదా, తక్కువ కాస్తూ ఉంటాయి కదా. అందుకే మళ్ళీ దొండ చెట్టు పారిస్తే దొండకాయలు చాలా బాగా వస్తాయి కదా మనకి అని నేను మళ్ళీ స్టార్ట్ చేసిన అండి. నాకు చాలా బాగా వచ్చిందండి. 1 మంత్లోనే రిజల్ట్ వచ్చింది. ఇక్కడ మా పెద్ద పాప తెంపుతుంది. కిందివి తెంపేసిన, మళ్ళీ గైతోని కూడా తెంపిన, ఇంకా అందట్లేదు. అందుకనే నేను నిచ్చెన వేసిన. మమ్మీ నేను తెంపేస్తా అంటే సరే అని తెంపమని చెప్పిన. తను తెంపి కిందేస్తుంటే నేను ఏరి డబ్బాలు వేస్తున్నా. ఈ దొండపాదు పెట్టిన తర్వాత ఇదివరకు స్టార్టింగ్లో 10 కిలోల వరకు ఈ దొండకాయలు అనేటివి వెళ్ళేవండి. 10 రోజులకు ఒకసారి 10 కిలోల వరకు వెళ్ళేది. అవి ఈ చుట్టుపక్కల వాళ్ళకి, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళకి, ఏమైనా మిగిలితే మా ఊళ్ళో చిన్న మార్కెట్ ఉంటుంది, వాళ్ళకి ఇచ్చేదాన్ని. ఈ దొండకాయలు లావుగా ఉన్న లోపట లేతగానే ఉంటాయండి. ఇవి చారలు ఉన్నాయి కాబట్టి మన దేశీ దొండకాయలు. హైబ్రిడ్ దొండకాయలకి చారలు అనేటివి ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి. నేను ఇవి వారం కిందనే తెంపిన, మళ్ళీ మాకి 2 కేజీల వరకు వచ్చినాయి. చూడండి, చూసారా ఎంత లేతగా ఉన్నాయో. నేను ఈ దొండ చెట్టు అనేది మా ఇంటి పక్కన వాళ్ళ దగ్గర 2 టైమ్స్ తెచ్చిన, 2 టైమ్స్ ఏనుకోలేదు. ఇది ఏనుకుంటలేదు ఏంటి అని వాళ్ళని అడిగితే మళ్ళీ నాకు గడ్డ ఇచ్చిండ్రు. అది తెచ్చి పెట్టిన తర్వాత చాలా బాగా ఏనుకున్నది. దొండకాయలు తింటే చాలా ఆరోగ్యం అండి. బ్రెయిన్ లాస్ అవుతుంది అంటారు కానీ అస్సలు కాదండి, చాలా మంచిది ఒంటికి. ఇక నేను బూడిద తీసుకుంటున్నానండి. ఈ దొండపాదుకి బూడిద అనేది చాలా అవసరం అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. బెస్ట్ ఫర్టిలైజర్గా నా విషయంలో పనికొచ్చింది మాత్రం ఈ బూడిదేనండి. మీరు పల్లెటూరులో ఉంటున్నారు, బూడిద దొరుకుతుంది, మరి మాకు ఎలా దొరకాలి బూడిద అని అనుకోవచ్చు. మీరు ఎప్పుడైనా విలేజ్కి వచ్చినప్పుడు మన పల్లెటూర్లలో కట్టెల పొయ్యి పెడుతూ ఉంటారు కదా, అప్పుడు తీసుకెళ్ళొచ్చు. ఇంకా అలా కాకుండా సిటీలో వంటలు చేసే కార్ఖానా ఉంటుంది కదా, వాళ్ళు ఆ బూడిదని అమ్ముతూ ఉంటారు. అక్కడ నుండి తెచ్చుకొని మన మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. ఇక నేను 2 పిరికిళ్ళంతా ఈ వాటర్లో వేసుకుంటున్నాను. ఈ వాటర్ 2 లీటర్ల వరకు ఉంది. ఇంకా పిడకలు అనేటివి ఉంటాయి కదా, పశువుల ఎరువు, అవి కూడా ఆ పిడకల్ని కాల్చి బూడిద చేసి కూడా ఇవ్వచ్చండి. మన ఇంట్లో దోమలు కనుక ఎక్కువ ఉన్నట్టయితే ఆ పిడకల పొగ చాలా బాగా పనిచేస్తుందండి దోమలకి. దోమలు అనేటివి రావు ఇంట్లోకి. ఇక నేను వడపోసుకుంటున్నాను, ఎందుకంటే బాటిల్లో పోసి స్ప్రే చేస్తా కాబట్టి. అలాగే స్ప్రే చేస్తే ఆ హోల్స్లలో తట్టి స్ప్రే అసలు పడదు.
అందుకనే ఇలా క్లాత్ పెట్టి వడబోస్తున్నా. ఈ బూడిద డిఏపితోని సమానం అండి. మన పంట చేలల్లో డిఏపి పిండి వేస్తారు కదా, దాంతో ఈక్వల్గా పనిచేస్తుందండి ఈ బూడిద అనేది. మనం డైరెక్ట్గా అలా కూడా మొక్క దగ్గర ఇవ్వచ్చండి. డైరెక్ట్గా ఆ మొక్కలకి బూడిద వాటర్లో కలిపి ఇచ్చామంటే అది వేళ్ళ నుండి ఆ ఆకులకి ఆ తీగకి మంచిగా అందిస్తుందండి. ఇలా మనం ఆకులకి స్ప్రే చేసామంటే తొందరగా రిజల్ట్ వస్తుంది. ఆ ఆకులు పీల్చుకొని రిజల్ట్ అనేది తొందరగా కనబడుతుంది. అందుకే నేను ఇలా స్ప్రే చేసుకుంటున్నాను. నేను ఏ చెట్టుకు ఏదైనా స్ప్రే చేస్తే బాటిల్స్లో పోసుకొని స్ప్రే చేస్తా, ఎందుకంటే నా దగ్గర స్ప్రే బాటిల్ అనేది లేదు. ఈ మూతకి హోల్స్ పెట్టి ఇలా స్ప్రే చేసుకున్నామంటే చాలా బాగా స్ప్రే అవుతుంది. ఇక్కడ వచ్చేసి పిడకలండి ఇవి. ఈ పిడకల్ని ఒక రోజు 2 రోజులు అలా నానబెడితే ఇలా రెడ్ కలర్లో వస్తుంది వాటర్ అనేది. ఈ పిడకలు ఎక్కడివి అంటే మా ఇంట్లో ఆవు ఉంది కదా, దాని నుంచి వచ్చే ఈ పిడకలు అండి ఇవి. బాగా ఎండిన పిడకలు. అవి ఒకరోజు 2 రోజులు అలా నానబెడితే వాటర్ అనేది రెడ్ కలర్లో వస్తుంది. ఇప్పుడు మనం ఈ బూడిద కలిపిన వాటర్ని ఇలా స్ప్రే చేసామంటే చాలా మంచి రిజల్ట్ అనేది కనబడుతుందండి. మొక్క మొత్తం ఇలా స్ప్రే చేసుకోవాలి. అక్కడ మనం ఎండిపోయిన ఆకులు కానీ పండువారిన ఆకులు కానీ ఎప్పటికప్పుడు అలా తీసేసుకోవాలండి. అలా తీసేసుకున్నామంటే ఇంకా వేరే ఆకులకి అలాంటి ఇష్యూ అనేది రాదు. ఇది నేను ఇలా స్ప్రే చేసుకుంటున్నా కదా, 10 డేస్ వరకు ఎలా ఉంటుందో రిజల్ట్ నేను మళ్ళీ వీడియో తీసి పెడతానండి. ఈ దొండ చెట్టు పారిన తర్వాత దొండకాయలు స్టార్ట్ అయితే తొందరగా వస్తాయండి. ఒక పిందె పడ్డ తర్వాత 2 రోజుల వరకే మనకి దొండకాయలు పెరుగుతాయి. ఇవి గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి, ఆకులు కూడా గ్రీన్గా ఉంటాయి కాబట్టి మనకి అంత బాగా కనబడవు. 1-2 సార్లు చూస్తేనే ఆ కాయలు అనేటివి కనబడుతూ ఉంటాయి. ఇక్కడ వంకాయ చెట్టు కూడా డల్గా ఉందని కొడుతున్నా. ఇక్కడేమో చిక్కుడు చెట్టు ఇదివరకు 2 సార్లు తెంపిన చిక్కుడుకాయలు మళ్ళీ కాస్తుంది. ఇదివరకు దీనిపైన బూడిద కూడా చల్లానండి, చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అనేది కనబడ్డది నాకు. మళ్ళీ ఒకసారి లిక్విడ్ రూపంలో ఇలా స్ప్రే చేద్దామని చేస్తున్నా. ఈ చిక్కుడు చెట్టు కూడా చాలా బాగా వచ్చిందండి నాకు. 2 చెట్లు వచ్చినాయి. కానీ పేను బాగా వచ్చేసరికి మా ఆయన తీసేసిండు. ఉంచమంటే ఉంచలేదు, ఇలా స్ప్రే చేసుకుందాం ఉంచమంటే ఉంచలేదు. కాత వచ్చే సమయంలో అది తీసేసిండు. మళ్ళీ నాకు ఇంకో గింజ పడి ఇక్కడ మొలిసింది. చూసారా, పిరికెడు బూడిదతోని మనకు ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. ఇక్కడ పిడకలు అనేటివి నానినాయి కదా, అవి మొత్తం ఇలా మెత్తగా చేయాలి అందులో కలిసేటట్టు. దీంతో కూడా చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. దీంతో మనం జీవామృతం కూడా తయారు చేసుకోవచ్చండి. స్ప్రే చేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ అనేటివి ఉన్నాయి, బూడిద వాటరు. మనం ఇలా చెట్లకి ఇచ్చామంటే అలా కూడా యూజ్ అవుతుందండి. మనం ఆకులకి స్ప్రే చేసుకోవచ్చు, చెట్టుకి, ఇంకా వాటి ఏర్ల దగ్గర కూడా ఈ లిక్విడ్ అనేది ఇలా పోసామంటే మంచి రిజల్ట్ కనబడుతుంది. నేను ఇక్కడ కొంచెం ఎక్కువనే ఉంది కదా అని అన్ని చెట్లకి ఇస్తున్నా. డ్రాగన్ చెట్లకి, గ్రేప్ చెట్లకి, ఇంకా పపాయ చెట్లకి, ఇలా అన్ని చెట్లకి ఇస్తున్నానండి. ఈ బకెట్లో మనం ఈ పిడకల వాటర్ ఉంది కదా, అది పోసేసుకొని దీని నిండా వాటర్ నింపేసుకుందాం. దీనిలో కొంచెం బెల్లం వేసి ఒక 10 రోజులు అలా పెట్టామంటే జీవామృతం తయారవుతుందండి. అలా కూడా మొక్కలకి చాలా యూజ్ ఉంటుంది. నేను అది కూడా వీడియో చేసి పెడతా కావాలంటే. ఇది మన ఈ వాటరు చెట్లకి ఏర్ల బాగానే ఇచ్చామంటే ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇక నేను అన్ని చెట్లకి ఇస్తున్నా. చామంతి చెట్లు, పపాయ చెట్లు, దానిమ్మ చెట్లు, డ్రాగన్ చెట్టు, అన్ని చెట్లకు ఇవ్వచ్చు. ఇది కూడా ఈ చెట్టుకి ఇవ్వచ్చు, ఆ చెట్టుకి ఇవ్వద్దు అనేది ఏమి ఉండదు. ఇక్కడ ఒకటి కళ్యామాకు చెట్టు కూడా మొలిసిందండి. ఇది అంజీర చెట్టు. ఇక్కడ వచ్చేసి మల్బరీ చెట్టు ఉంది. అది కొమ్మలు కట్ చేసిన చాలా బాగా కాయలు వస్తుంది చూడండి. దీనికి కూడా ఇస్తున్నా నేను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మీ Organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో.